తను నాకు బాగా ఎప్పటి నుంచో తెలిసిన ఒక మహిళ. తను పోలీస్ ఆఫీసర్. పోలీస్ ఆఫీసర్ అయ్యుండి కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ తను ఎన్ని ఫేస్ చేసిందో తన పై అధికారుల దగ్గర నుంచి. అంటే ఈవెన్ పోలీసులకే రక్షణ లేదు. లేడీ డాక్టర్లు ఎంతమంది దీనికి ఒప్పుకుంటే నీకు ప్రమోషను. దగ్గర దగ్గర 90% ఆఫ్ పీపుల్ మహిళలు ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళే ఉన్నారు. కాదంటారా? మీ గుండెల మీద చేసుకొని చెప్పండి. ఒక ఆడపిల్ల ఇంట్లోనో రోడ్డుపైనో ఆఫీసులోనో జాగ్రత్తగా చేరాలని ముందుకెళ్తుంది. కానీ ఆ మార్గం సులువైంది అనుకుంటున్నారా? కానే కాదు. ప్రస్తుత సమాజంలో కీచకుల ఆగడాలకు ఎంతో మంది ఉద్యోగం చేసే ఆడవాళ్ళు బలైపోతున్నారు. కాదంటారా? మరి మీరేమంటారు? ఈరోజు ఈ వీడియోలో మరి మనం మాట్లాడుకోబోతున్న టాపిక్ ఏంటంటే అదేనండి, ప్రస్తుతం జరుగుతున్న కీచకుల అరాచకాలు. ఈ రోజుల్లో ఒక అమ్మాయి ఉద్యోగం చేస్తుందంటే అది తను బ్రతకడానికి మాత్రమే కాదు, అటు సమాజంలోనూ ఇటు ఇంట్లోనూ ఒక మంచి పేరు తెచ్చుకోవాలన్న ఉద్దేశంతో పోరాటం చేస్తున్నారు. ఇలాంటివన్నీ చెప్పాలంటే ఒక ధైర్యం కూడా కావాలి. మరి నేనైతే ధైర్యంగా ముందుకొచ్చి మాట్లాడటానికి ఈ వీడియో చేస్తున్నాను. ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు కష్టపడితే కానీ కుటుంబం గడిచే పరిస్థితి లేదు. 100కి 10 మంది ఆస్తులున్నవారు సేఫ్గానే ఉంటున్నారు. ఎటొచ్చి మరి అటు ఆస్తులు లేక మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు మరి ఇల్లు గడపటానికి చాలా ఇబ్బందులు పడే పరిస్థితికి రావటంతో ఇద్దరు అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ కష్టపడే పరిస్థితులు వచ్చేసాయి. ఇలాంటప్పుడే మరి ఆడది ఇంట్లో ఉండకుండా, కొంతమంది ఇంట్లో ఉండి కూడా అంటే ఎటువంటి చదువు లేకపోయినా కూడా మరి ఇంట్లో ఖాళీగా ఉండకుండా ఏదైనా చెయ్యాలన్న తపనతో కొత్త కొత్త విద్యలు ఏమైనా అంటే కొంతమంది అయితే అల్లికలు కావచ్చు, అంటే స్టిచ్చింగ్ కావచ్చు, ట్యూషన్స్ అని ఇలా ఎన్నో కూడా మరి వాళ్ళు చేయగలిగినవి అంటే చదువు లేకపోయినా సరే ఏదైనా చెయ్యాలన్న తపనతో చేయటం అయితే మొదలు పెడుతున్నారు. మరి ఇలా ఒకవేళ చదువుకున్న వాళ్ళైతే ఉద్యోగాల పేరిట ఇలాంటి చోట్లే అసలు అసలు సిసలైన అంటే ఎన్ని కష్టాలంటే ఆడదానికి మామూలుగా కాదనమాట. ఒక ఆడపిల్ల తన కుటుంబం కోసం మరి ఏదైనా ఉద్యోగానికి వెళ్దామని బయలుదేరి వెళ్తుంది. అంతే, ఆ ఉద్యోగం దగ్గర అంటే ఇంటర్వ్యూకి వెళ్ళిన దగ్గర కూడా తను ఏం చదువుకుంది ఏంటి ఫైల్స్ చూడటం, దీనికన్నా ముందు ముందుగానే వాళ్ళు అడిగే ప్రశ్న ఏంటంటే నాకు ఏంటి ఉపయోగం, నువ్వు నాకు అన్ని రకాలుగా ఉపయోగపడితే ఇదిగో నీకు ఇలాంటి ఉద్యోగం ఇస్తాను అని మొదలు పెడుతున్నారు ఇప్పుడు ప్రస్తుత సమాజంలో. నిజమండి, మీరు నమ్మండి నమ్మకపోండి, అంటే మొత్తం అలాగే ఉన్నారని నేను అంటలేదు, కానీ చాలా వరకు అంటే 80-90% వరకు అలాంటి వాళ్ళే ఉన్నారు అని నా అభిప్రాయం. ఎందుకంటే స్వయంగా ఎంతోమంది నాకు చెప్పుకున్న వాళ్ళు ఉన్నారు, చెప్పుకొని బాధపడి ఏడుస్తున్న వాళ్ళు ఉన్నారు. అక్కడే ఆడది ముందు అసలు ఎప్పుడైతే ఆ మాటలు విన్నదో అక్కడే నీరు గారిపోయినట్టు అయిపోతుంది. ఇక ఎన్నో ఇంటర్వ్యూలకి వెళ్ళి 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 ఇలాంటి సమస్యలు ఎదురవుతుంటే వాటిని భరించలేక తట్టుకోలేక ధైర్యంగా ఉన్న వాళ్ళైతే కరెక్ట్ అయిన సమాధానం ధీటుగా ఇచ్చేసి వచ్చేస్తారు. కానీ కొంతమంది అంటే అప్పటి వరకు బయట ప్రపంచం సరిగ్గా తెలియక, అంటే ఏదో చదువుకున్నామా మరి ఇల్లు సంసారం పిల్లలు అన్న టైపులో ఉండి సడన్గా పరిస్థితులు బాగోక ఏదైనా చేద్దాము అని వెళ్ళిన వాళ్ళు, అంటే ఎక్కువ ధైర్యం లేని వాళ్ళైతే ఇలాంటప్పుడు చాలా డిసప్పాయింట్ అయిపోయి అంటే ఇక ఎలాంటి పరిస్థితులు వస్తున్నాయంటే వాళ్ళ మైండ్ సెట్ చివరికి డిప్రెషన్స్కి వెళ్ళిపోవడము, లేకపోతే ఇవి ఇళ్ళల్లో చెప్పుకోలేక, ఇంట్లో చెప్పుకుంటే ఇంకోలాగా మరి ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఇలాంటివన్నిటి విషయంలో ఆడవాళ్ళు చాలామంది నలిగిపోతున్నారండి. నేను చెప్పే దానిలో కరెక్ట్ ఉందా? ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది నిజం. మీ ప్రతి మనసులకి తెలుసు, ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న ప్రతి ఒక్కరికి తెలుసు. అంటే కొంతమంది చెప్పుకోగలుగుతారు, కొంతమంది చెప్పుకోలేరు. ఇంకొక విషయం ఏంటంటే ఒక్క ఉద్యోగాలకు వెళ్ళే ఆడవాళ్ళకే ఈ పరిస్థితులు ఉన్నాయా అంటే కానే కాదు. ఒక్క ఉద్యోగాలకు వెళ్ళే ఆడవాళ్ళకే కాదండి, ఇంటి దగ్గర ఉండే ఆడవాళ్ళకు కూడా సేఫ్టీ లేకుండా పోతుంది. అంటే ఇంటి చుట్టుపక్కల అవ్వచ్చు, మరి చుట్టాలలో అవ్వచ్చు, ఓపెన్గా చెప్తున్నానండి, భర్త ఫ్రెండ్స్ విషయంలో అవ్వచ్చు, ఇలా కూడా చాలా మంది వెంటాడుతూ ఉంటారు. ఇకపోతే కొంతమందికి అయితే మరి ఈ ఉద్యోగాలకు వెళ్ళే పనిలోనో, లేకపోతే బయట మనకు ఎన్నో పనులు ఉంటాయి వెళ్తూనో, రోడ్ల మీద కూడా ఇలాంటి ఇబ్బందులు పెట్టే ఆకతాయిలు చాలా మంది ఉన్నారు. మరి ఇవన్నీ తట్టుకునే శక్తి మహిళలకు ఉన్నాయా అంటే ఉన్నాయి. కానీ వాళ్ళు కొంతమంది ఏంటంటే ఆ ధైర్యాన్ని తెచ్చుకోలేరు, తెచ్చుకోలేక డిసప్పాయింట్ అయిపోయి చాలా చాలా నిరుత్సాహపడిపోతున్నారు. కొంతమందికి అయితే ఈ ఉద్యోగాలకు వెళ్ళిన దగ్గర కానీ, లేకపోతే ఎక్కడైనా మనం ఒక పనిలోకి వెళ్ళిన దగ్గర ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు కనీసం ఇంట్లో చెప్పుకుందామంటే కూడా అవకాశం ఉండదు. అంటే కొంతమంది భర్తలు ఎలా ఉంటారంటే వాళ్ళు ఫుల్ తాగుబోతులు, అంటే అసలు నిన్ను ఎవడెళ్ళమన్నాడే ఉద్యోగాలకి, మూసుకుని ఇంట్లో కూర్చో అంటారు. మరి ఇంట్లో కూర్చుంటే వాడు సంపాదించడు, మనల్ని సంపాదించనివ్వడు. పిల్లలు, పరిస్థితులు, ఇంట్లో ఏంటి ఇలా మొత్తానికి మహిళ చాలా నలిగిపోతుంది. మీరు నమ్ముతారో నమ్మరో, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. నాకు స్వయంగా చెప్పిన ఒక మహిళ, అంటే పేర్లు ఇవన్నీ మనం ప్రస్తావించకూడదు కదా, తను నాకు బాగా ఎప్పటి నుంచో తెలిసిన ఒక మహిళ. తను పోలీస్ ఆఫీసర్. పోలీస్ ఆఫీసర్ అయ్యుండి కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ తను ఎన్ని ఫేస్ చేసిందో తన పై అధికారుల దగ్గర నుంచి. అంటే ఈవెన్ పోలీసులకే రక్షణ లేదు. లేడీ డాక్టర్లు ఎంతమంది ఈ పరిస్థితులు, అంటే నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాలన్నా, నెక్స్ట్ అంటే వాళ్ళ ప్రొఫెషన్లో ప్రతి ఒక్కరికి ఒక వాళ్ళ ప్రొఫెషన్స్లో మరి నెక్స్ట్ స్టెప్కి వెళ్ళి ఎదుగుదల కోసం ఎంత కష్టపడినా, అంటే అక్కడ చదువు, వాళ్ళ కష్టం ఏమీ కనిపించట్లేదు అక్కడ వాళ్ళకి, అవతల వాళ్ళకి. వీళ్ళని వాళ్ళు అడిగేది ఒకటే ఒకటి, అంటే నువ్వు నెక్స్ట్ నీకు ప్రమోషన్ ఇవ్వాలి అంటే దీనికి ఒప్పుకుంటే నీకు ప్రమోషను, ఇంకొకటి, ఇంకొంతమంది ఎలా ఉంటున్నారంటే అవతల ఉద్యోగస్తులు నిజంగా ఎంత టార్చర్ అంటే ఒప్పుకోకపోతే, యువతల మహిళ ఒప్పుకోకపోతే వాళ్ళు చూపించే టార్చరు ఉద్యోగాల్లో అంటే వాళ్ళు పై అధికారి, వాళ్ళు ఏం చేసినా చెల్లుతుంది అనమాట. అంటే వీళ్ళు మంచి చేసి కరెక్ట్గా ఉద్యోగం కరెక్ట్గా తన పనులన్నీ చేస్తున్నా కూడా అక్కడ ఏదో ఒక నెపంతో వీళ్ళని తిట్టటము, మరి ఇంకా పై అధికారులకు వీళ్ళ మీద బ్యాడ్గా చెప్పటము, ఇలాంటివి ఎన్నో సమస్యలు ప్రతి మహిళ ఫేస్ చేస్తుంది. మీరు నమ్మండి నమ్మకపోండి, అంటే నమ్ముతారు. ఎందుకు నమ్ముతారంటే చాలామంది మహిళలు దగ్గర దగ్గర 90% ఆఫ్ పీపుల్ మహిళలు ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళే ఉన్నారు. కాదంటారా? మీ గుండెల మీద చేసుకొని చెప్పండి. ఇంకా ఇవన్నీ ఇలా ఉంటాయి అంటే భర్త ఉండంగానే ఇన్ని ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. ఇక భర్త అంటే ఒకవేళ ఏదన్నా ప్రాబ్లమ్స్ వల్ల డైవోర్స్డ్ అయిన ఉమెను, మరి లేదా భర్త చనిపోయి ఉండొచ్చు, ఇట్లా అనివార్య కార్యాల వల్ల భర్త లేని అంటే సింగిల్ ఉమెన్, ఒక ఒంటరి మహిళ అయితే మరీ చాలా అంటే చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. అంటే ఇంకా ఎక్కువ వాళ్ళకైతే అంటే ఎలా ఉంటుందంటే ఎవరు అడిగేవాళ్ళు లేరు, దీనికి మనం ఏం చేసినా చెల్లుతుంది, చచ్చినట్టు ఒప్పుకుంటుంది, దీనికి ఉద్యోగం తప్ప ఇంకా వేరే గతి లేదు. ఈ టైప్ ఆఫ్ వర్షన్ ఉన్నవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. లేడీస్ చాలామంది చాలా ఫేస్ చేస్తున్నారు. ఇంకా ఇందులో మీరు నమ్మండి నమ్మకపోండి, బయట వాళ్ళు పెట్టే టార్చర్స్ కన్నా ఇళ్లల్లో అంటే చుట్టాలలోనే బంధువుల్లోనే ఇలాంటి సాహసాలు, అంటే ఒంటరిది, భర్త లేడు, దీనికి దిక్కు లేదు, సో ఏదో ఒక రకంగా వీళ్ళని లొంగ తీసుకోవాలి అన్న ఉద్దేశంతో చూసే ఊర కుక్కలు, నేను ఇలాగే పచ్చిగానే మాట్లాడతాను, ఊర కుక్కలు ఉంటారండి. చాలా జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త మహిళలు, ముఖ్యంగా ఒంటరిగా ఉండే మహిళలు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈరోజు నా మాట చాలా కటువుగా ఉండొచ్చు, నేను చెప్పేదంతా మీకు ఎలా అంటే ఏంటి ఇలా మాట్లాడుతుంది ఈవిడ అని మీకు అనిపించవచ్చు, కానీ సరిగ్గా ప్రతి మహిళకి తెలుసు. మీరు మగవాళ్ళు నన్ను ఇవాళ చాలామంది తిట్టుకుంటారు, బ్యాడ్ కామెంట్స్ కూడా పెట్టచ్చు, నాకు తెలుసు. మీరు ఏమన్నా పెట్టుకోండి, నేను ఉన్నది ఉన్నట్టే మాట్లాడుతున్నాను. రియల్గా ప్రస్తుత సమాజంలో జరుగుతున్న సిచ్యువేషన్స్ కళ్ళతో చూసినవి అవ్వచ్చు. మరి ఎంతోమంది మహిళలు నాకు అక్క అని చెప్పుకున్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది అక్క ఇవి మేము ఎలాగూ చెప్పలేము, మీరు ఈ విషయం మీద ఈ టాపిక్ మీద ఇదిగో నేను ఈ ప్రాబ్లం ఫేస్ చేశానక్క, దీని మీద మీరు వీడియో చేయరా అని అడిగిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ప్రతి మహిళలకు నేను చెప్తున్నది ఒక్కటే, మీరు చేసే వృత్తిలో ఉద్యోగంలో ఎక్కడైనా అవ్వచ్చు, అలాంటి కీచకులు ఉంటే మీరు ధైర్యంగా ఉండండి. ఒక అబల ఎలా మారాలంటే అవసరమైతే ఆదిశక్తిగా మారండి. ఆదిశక్తిగా మారి ఇలాంటి కీచకుల్ని అరికట్టే విధంగా మీరు తయారవ్వాలి. ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది, ఎక్కడికక్కడ వీడియో కెమెరాలు లేదా మరి మన ఫోనుల్లోనే రికార్డింగ్స్ అని, వాయిస్ రికార్డింగ్స్ అని ప్రతిదీ అప్డేటెడ్గా ఉంటున్నాం. ఒకవేళ మీకు బ్యాడ్ మెసేజ్లు పెడుతున్నారా పై అధికారులు, లేకపోతే ఇలాంటి మాటలతో మీకు టార్చర్ చూపిస్తున్నారా, అసలు భయపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే టెక్నాలజీ మారిపోయాక ప్రతిదీ మన చేతిలో ఉంటుంది. అంటే వాళ్ళని ఎలా అయినా పట్టుకోవచ్చు. మరి మీరు వాళ్ళకన్నా పై అధికారులు కావచ్చు, లేదా ఇప్పుడు ఈ సైబర్కి సంబంధించో ఎక్కడైనా సరే, అంటే మీ పేరు బయటికి రాకుండా, మీరు బయటికి రాకుండా కూడా, అంటే మీ పరువుకి ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఎన్నో దిశ చట్టం అని ఇంకా ఎన్నో చట్టాలు వచ్చేసినాయి. సో అలాంటి వాటిని మీరు ఉపయోగించుకొని ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఇలాంటి కీచకుల చేతుల్లో నుంచి ఎలా బయటపడాలనేది చాలా చాలా అవకాశాలు వచ్చేసినాయి. అలాంటి కీచకులకే చెప్తున్నాను, ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఆడపిల్ల ఉసురు అస్సలు మంచిది కాదు, చాలా ప్రమాదకరమైనది. మంచో చెడో ఏదైనా సరే ఒక ఆడపిల్ల కన్నీటికి మాత్రం కారణం కావద్దు. ఆ పాపం నిన్ను ఓ శాపంలాగా వెంటాడుతూనే ఉంటుంది, జాగ్రత్త. కళ్ళు రెండే ఇచ్చాడు, కన్నీళ్ళు ఎన్నో ఇచ్చాడు ఆ పైవాడు మహిళలకు. తెల్లవారి లేచింది మొదలు బ్రతుకు కోసం పోరాటం, రాత్రైతే ఆలోచనలతో పోరాటం. ఇదే కదా ఉద్యోగం చేసే మహిళల యొక్క జీవితం. ఏది ఏమైనా మరి ఉద్యోగం చేసే ఆడవాళ్ళు అవ్వచ్చు, ఇంట్లో నుంచి అడుగుపెట్టి కుటుంబం కోసం కష్టపడి ఏ మహిళ అయినా మరి మీరు చాలా ధైర్యంగా ఉండాలి. ధైర్యంగా ముందు అడుగులు వేస్తూ ఒక ఆదిశక్తిగా మారి మరి మీ జీవితాలని మీరే జాగ్రత్తగా సరైన మార్గంలో పెట్టుకుంటారని మరి నేను కోరుకుంటున్నాను.